నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో తొలి ఏకాదశి రోజు పాటించవలసిన ముఖ్య నియమాలేంటో, అసలు ఏం చేయాలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు తొలి ఏకాదశి అంటే ఏంటి, ఎందుకు ఆ ఏకాదశికి అంత ప్రాముఖ్యత ఉందో నేను మరొక వీడియోలో చేశాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోని కూడా చూడొచ్చు. తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు, హిందువులకి పండగ. ఈరోజు చాలామంది ఉపవాసం చేస్తారు. ఈ ఉపవాసం బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ మరియు సన్యాశ్రమంలో ఉన్నవారు చాలామంది ప్రతి ఏకాదశి ఉపవాసం చేస్తారు. ముఖ్యంగా మూడు ఏకాదశులు చాలా గొప్పవైనవి. అది ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, భీష్మ ఏకాదశి. ఇక తొలి ఏకాదశి అంటే శయన ఏకాదశి అని మరి ఒక నామం కలదు. దానినే ప్రజలందరూ ఈ ఏకాదశి వస్తే విష్ణుమూర్తి శయనిస్తాడు అని కూడా అంటారు. ఇక తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేసిన వారికి సర్వాభీష్ట ఫలములు కలుగునని ఋషులు ఎన్నో పురాణాల్లో చెప్పున్నారు. ఉపవాసం అనగా ఆహారం మానుట కాదు, ఉపవాసం అనగా మంచి పనులు చేయుట. అనగా వారి నిత్యకృత్యములు కావు. మంచి పనులు అనగా లోకంలో ఉన్న పేద ప్రజలకు దాన ధర్మాలు చేయుట, లోకైక నాయకుణ్ణి ఆరాధించుట, ఇలాంటి మంచి పనులన్నీ చేయాలి. ఒకానొకసారి భీమునకు ఉపవాసం చేయాలన్న కోరిక కలిగి శ్రీకృష్ణ భగవాన్ని అడిగారు. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉపవాస నియమాలేంటో, ఉపవాసం ఎలా చేయాలో, ముఖ్యంగా నాలుగు రకాల ఉపవాస నియమాలేంటో చెప్పారు. అవేంటో తెలుసుకుందాం. మొదటగా ఓపికన్నవారు తర్వాత రోజు వరకు నిష్టగా ఉండి సూర్యోదయానికి మునిపే నిద్రలేచి స్నానము, దైవారాధన చేసుకుని తర్వాత భోజనం చేయాలి. రెండవది ద్రవ పదార్థాలు, నీళ్లు, పాలు ఏవైనా సరే స్వీకరిస్తూ తర్వాత రోజు సూర్యోదయానికి మునిపే నిద్రలేచి స్నానము చేసి దైవారాధన చేసుకుని తర్వాత భోంచేయాలి. ఇక మూడవది ఫలములు స్వీకరిస్తూ తర్వాత రోజు సూర్యోదయానికి మునిపే నిద్రలేచి స్నానం చేసి దైవారాధన చేసుకున్న తర్వాత భోంచేయాలి. ఇక ఆఖరిగా అసలు ఉండలేని వారు అల్పాహారం స్వీకరించి తర్వాత రోజు సూర్యోదయం మునిపే నిద్రలేచి స్నానము, దైవారాధన చేసుకుని తర్వాత భోజనం చేయవలను. దీనిలో వారికి శారీరక శక్తిని బట్టి ఎవరు ఏ రకంగా అయినా ఈ నాలుగు నియమాల్లో ఒక నియమం పాటించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.